హలో అండి, welcome to my channel MonikalokVR forever. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే please do subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో that ఫర్దర్గా నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు అందుతుంది. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే a day in my life. Yadagiri గుట్టకి వెళ్ళినాం అనమాట. యాదాద్రి, ఇప్పుడు అందరం యాదాద్రి అని అంటున్నాం కదా. సో ఇంకా న్యూలీ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత this third time మేము వెళ్ళడం. ఎవ్రీ ఇయర్ శ్రావణంలో కానీ లేదంటే కార్తీక మాసంలో ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళడం ఒక ట్రెడిషన్ లాగా వస్తుంది అని చెప్పొచ్చు మా ఫ్యామిలీకి. సో ఆ రోజైతే సండే వీకెండ్, ఇంకా సడన్ ప్లాన్గా వెళ్ళినాం అనమాట. అసలు ఎంత రషో. జనరల్లీ మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అనుకుంటే ఒక ప్రీ ప్లాన్ ఉంటుంది. ఓకే ఈ ప్లేస్కి వెళ్దాము లేకపోతే ఈ టైం అది అని. బట్ సడన్గా డిసైడ్ అయిన ప్లేస్ కదా, అందులో సిటీకి చాలా దగ్గర కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు. సో వీకెండ్ కాబట్టి చాలా రష్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేసి అయినా కూడా డేర్ చేసి పోయినాం అనమాట, ఇద్దరు పిల్లల్ని తీసుకొని. సో పిల్లలు ఏరి అని అంటే మా వదిన వాళ్ళతో పాటు వాళ్ళు కార్లో వస్తున్నారు. అండ్ మేమైతే బైక్ పైన హ్యాపీగా వెళ్ళినాం అనమాట హైదరాబాద్ నుంచి. చాలా రోజుల తర్వాత ఇట్లా ఇద్దరం మేము బైక్ రైడ్ చేయడము ఒక డిఫరెంట్ ఫీల్ వచ్చింది. యాక్చువల్లీ కిడ్స్ వచ్చిన తర్వాత మనం వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తే అదొక డిఫరెంట్ ఫీల్ కదా. ఇంకా మొత్తానికైతే యాదాద్రికి రీచ్ అయినాము. ఇంకా అక్కడ ఫ్రీ బస్సెస్ చాలా ప్రొవైడ్ చేస్తున్నారు కదా, ఆ ఫ్రీ బస్ తీసుకొని అయితే పైకి వెళ్ళినాం అనమాట. చూసింటారు కదా వీకెండ్ ఎంత రష్ ఉన్నారంటే అసలు సిటీలో ఉన్న జనాలందరూ అక్కడే ఉన్నారు అన్న ఫీల్ వచ్చింది ఒక క్షణము. విపరీతమైన జనం, ఎక్కడ చూడండి కింద పైన అసలు. ఇంకా జనాలలో తోసుకుంటూ ఈ చిన్న పిల్లల్ని తీసుకొని ఏం సర్కస్ అవుతుందా అని చెప్పేసి అనుకున్నా, అలానే జరిగింది కూడా. బేసికల్గా ఏంటంటే ఫ్రీ లైన్ చాలా రష్ ఉంటారు. ఇంకా అందరు ఫ్రీ లైన్ కాబట్టి చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఏం చేస్తాము, ఓకే విఐపి దర్శనం తీసుకుందాం లేదంటే స్పెషల్ దర్శనం తీసుకుందాం అని అనుకుంటామా. అక్కడ కూడా అందరూ మనలాగానే అనుకొని అనుకొని ఇంకా అక్కడ కూడా పెద్ద క్యూ లైన్ అయిందనమాట. ఇంకా అందులో చాలా క్రౌడ్ ఉండే, తోసుకొని తోసుకొని పిల్లలు ఏడుస్తూ ఒకవైపు చాలా ఇబ్బంది అయింది. ఇంకా అట్లయితే మొత్తానికి దర్శనానికి వెళ్ళినాము. దర్శనం అయితే బాగా జరిగింది అసలు. అంటే అంత క్రౌడ్ ఉన్నా కూడా అట్లీస్ట్ అక్కడ ఒక ఫోర్ మినిట్స్ అయినా ఉండగలిగినాం అనమాట. అదే పెద్ద ఇది, ఎందుకంటే తోసేస్తానే ఉన్నారు పదండి పదండి అనుకుంటూ. అట్లా దర్శనం మంచిగా చేసుకున్న తర్వాత ఇట్లా బయటకు వచ్చినాం అనమాట. ఇంకా బయట ఇక్కడ ఏంటంటే స్వామివారికి సమర్పించుకుంటారు కదా వస్త్రాలు కొంతమంది, ఇంకా అవన్నీ ఇక్కడ అమ్ముతూ ఉన్నారనమాట తక్కువ ప్రైస్కి. ఇంకా అక్కడ చూస్తూ ఉన్నారు మా వదిన వాళ్ళు, తీసుకుందామా అని చెప్పేసి ఏదైనా. సో ఫైనల్గా అయితే వాళ్ళు ఒక్కొక్కటి పంచి నచ్చింది, ఇంకా వదిన అయితే తీసేసుకుంది అనమాట. సో ఏదైనా పూజలకి వాటి వీటికి బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అది అయిపోయిన తర్వాత వచ్చినాం కాబట్టి ఇక్కడ కొన్ని పిక్చర్స్ వీడియోస్ కంపల్సరీ తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా తీసుకుంటూ ఉన్నాం అనమాట.
ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని ప్లాన్ నడుస్తూ ఉంది. యాక్చువల్లీ ఇంకా అక్కడ ఏమంటే కార్తీక మాసం కాబట్టి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ముట్టేయడానికి కూడా ప్రొవైడ్ చేసారు వాళ్ళు. కాకపోతే చాలా డబ్బులు తీసుకుంటున్నారు. ఎక్కడంటే అక్కడ విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయండి. ఇట్లా పది రూపాయలు ఉండేది యాభై రూపాయలు, అసలు రేట్లు అయితే చాలా ఘోరంగా పెంచేసిండ్రు. ఎందుకు అసలు అర్థం అవ్వలేదు.
పాలిష్ తీసుకో, అన్ని తీసుకో, అన్ని నీవే కదా. టిష్యూ
ఇప్పుడు కాలే.
ఇది దానికి ఎందుకు పెడతావే?
బోలుదుగా.
టిష్యూ దేనికి పెడతావే? అవి టిష్యూ ఇక్కడ పెడుతుందంట. ఏదో తుడుస్తుంది, ఏం తుడుస్తున్నావు?
అబ్బో, నీ మూతి తోచు. అయినా అది గలీజ్ ఉంది.
అత్తకిచ్చేది, అత్తయ్యకిచ్చే.
నాకేమ్మా.
గుడ్ గర్ల్. ఇవే
నీకు వేరేది ఇస్తుంది.
నాకు పులిహోర తీసుకుంటే కొంచెం తినిపించవచ్చు రుతిక్షకి, వీహుకి.
దా. పా.
సో ఇక్కడైతే ఒక చిన్న షెల్టర్ లాగా పెట్టి దాంట్లో త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ముట్టించుకునే వాళ్ళకి ఒక ప్రొవైడ్ చేసారు అనమాట. ఇంకా అక్కడ అన్నీ అమ్ముతున్నారు, బట్ విపరీతమైన రేట్లు చెప్పినట్టు. ఇంకా ఆ తర్వాత కొన్ని వీడియోస్ అండ్ పిక్చర్స్ అవన్నీ అయితే తీసుకొని ఇంకా అటు నుంచి మనకి రైట్ సైడ్ వెళ్తే శివాలయం ఉంటుంది కదా, శివాలయంకి అయితే బయలుదేరినాము. ఇంకా దారిలో అదే ప్రసాదం అవన్నీ తీసుకొని ఇంకా పిల్లలకి ఏదైనా తినిపిద్దాము అని చెప్పేసి అనుకుంటుండే.
గుళ్ళో అయితే చాలా హ్యాపీగా ఆడుకున్నాం. తర్వాత తినాలన్నీ తినేసి వెళ్తున్నాం ఒక గుళ్ళోకి. అక్కడ తర్వాత లెఫ్ట్ తీసుకున్నాం. తర్వాత మంచిగా ఆడుకుంటున్నాం. కోత వచ్చింది, కోతికి అన్నం పెట్టింది పండన్న. అప్పుడు ఆడుకుంది అది. అట్లా కోట వచ్చి కొట్లాండు. అయితే మా చెల్లి ఆడుకుంటుంది, నేను కూడా ఆడుకుంటున్నా. ఒక హోరోలో నడుస్తుంటా ఆడుకుంటున్నారు.
ఇంకా ఇక్కడైతే చింతల్లి విహు ఫుల్ ఆడుకున్నారనమాట. ఇంకా ఎండ ఎక్కువ లేకపోవడం వల్ల ఫ్లోర్ అది ఎక్కువ కాలట్లేదు. ఇంకా సో ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. అసలు ఆగమన్నా ఆగట్లేదు. ఇంకా మనం చెయ్యి వదిలేసినాం అని అంటే ఇంకా మన కంట్రోల్లో ఉండట్లేదు అనమాట. చింతల్లి పరిగెత్తుతానే ఉంది. ఇంకా అట్లా కొద్దిసేపు ఆడుకొని తర్వాత మేము శివాలయంకి అయితే బయలుదేరినాము. ఇంకా మధ్యలో ఇంకా ప్రసాదాలు అవన్నీ తీసుకొని శివాలయంలో దర్శనం చేసుకున్నాము. ఇంకా శివాలయం దగ్గర కూడా చిన్న షెల్టర్ లాగా పెట్టి అక్కడ కూడా సేమ్ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు పెట్టడానికి అయితే ప్లేస్ ప్రొవైడ్ చేసిండ్రు. ఇంకా వదిన ఏంటంటే అన్ని ప్లాన్ చేసుకొని ముందే ఆహ్, అవన్నీ పూజ సామానంతా కూడా తీసుకొచ్చిండనమాట. మేము సడెన్‌గా ఎళ్ళినాము. అందుకే అవేవి తీసుకెళ్ళలేదు. ఇంకా వదిన ఏంటంటే ఆహ్, ముందే ప్లాన్ చేసుకున్నారు. దానికి తగ్గట్టు ఇంకా అన్ని పూజ సామాన్లు ఏమేమి అవసరం వస్తాయి, ఏంటి, అక్కడ ఏమి కూడా కొనకుండా అన్నీ మంచిగా సర్దుకొని తీసుకొనొచ్చిండనమాట. ఇంకా అవే మేము కూడా యూజ్ చేసేసి ఇంకా సేమ్ ఇక్కడ ఆహ్, మెయిన్ టెంపుల్ దగ్గర అలాగే శివాలయం దగ్గర కూడా ఆహ్, ఒత్తులు ముట్టిచ్చేసినాం అనమాట. ఆ తర్వాత ఇంకా దర్శనం చేసుకున్నాము శివాలయంలో. సో, చిన్నపిల్లలున్నప్పుడు మనం ఒక ప్లేస్‌కెళ్ళాలన్నా, ఏదన్నా ప్లాన్ ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ముందు నుంచి అన్నీ ఆహ్, కావాల్సినయన్నీ సర్దుకొని, ఒక ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. దూరం ట్రావెలింగ్ అయితే పర్లేదు, దగ్గరే అయితే ఆహ్, కొంచెం ఏదో ఒకటి మనకు తెలిసిన ప్లేసు అని అనుకుంటే మాత్రం ఒక ఐడియా ఉంటది. ఏది ఎక్కడ దొరుకుతది? ఏం తీసుకోవచ్చు? ఏంటి? అని జెప్పేసి. తెలియని ప్లేస్‌కి దగ్గరే గదా అని గూడా మనం అస్సలు బ్లైండ్‌గా వెళ్ళిపోవద్దు. ఎందుకంటే పిల్లలు ఏ టైంలో ఎట్లాంటి ఇది జేస్తారో తెలీదు. సో, మాకు ఆ రోజు ఎంత తెలిసిన ప్లేస్ అయినా కూడా అనుకోని వెళ్ళినాం. అంటే చాలా రష్ ఉంటారు అది ఇది అని జెప్పేసి. కొంచెం ఇబ్బందయితే అయింది. ఆహ్, ఎప్పుడైతే ఆ లైన్‌లోకి ఎంటర్ అయ్యేటప్పుడు చాలా క్రౌడు, నూక్కోవడం, అసలు పిల్లలున్నారని గూడా చూడకపోవడము. ఆహ్, కొంచెం ఆహ్, ఎందుకు వచ్చినామో అనే ఒక క్షణమైతే అనిపించింది పిల్లలంత ఏడుస్తుండుంటే. పర్లేదు కొంచెం చింతల్లి అంత ఏడవకపోయినాను గానీ ఆహ్, ఓకే. ఇంకా క్రౌడ్‌లో నూకేస్తా ఉంటే పిల్లలకైనా ఎలా ఉంటది అసలు. ఆహ్, సో, చూసుకోరు వెనక ముందు. ఇంకా మనం వెళ్ళాలి, మనం ఫస్ట్ ఎళ్ళాలి, ఇదే హడావిడి ఉంటది గదా! సో, పిల్లలతో ఎళ్ళినప్పుడు ఎక్కడికైనా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఏదైతే చెప్పానో గదా! శివాలయంలో కొంచెం ప్లేస్ అయితే పెట్టిండ్రు ఇట్లా అని జెప్పేసి. ఇంకా అక్కడైతే వదిన అన్ని సామాను తీసుకొచ్చింది గదా! ఇంకా వాటన్నిటితోని ఇంకా నేను గూడా చేసేస్తున్నా అనమాట. సో, చింతల్లి పుట్టు వెంట్రుకలప్పుడు గూడా మేము ఇక్కడికే ఎళ్ళినామనమాట యాదాద్రికి. ఆహ్, సో, ఆ రోజైతే వెదర్ చాలా బావుండే. వర్షాకాలము, కంటిన్యూయస్‌గా వర్షాలుండే. అసలు యాదాద్రి ఆ వర్షంలో ఆ క్లైమేట్ సూపర్ డూపర్ ఉండే అనమాట. కుదిరితే ఆ క్లిప్స్ గూడా ఇక్కడ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను లాస్ట్‌లో. సో, వ్లాగ్ మాత్రం ఎండ్ వరకు చూడండి మిస్ అవ్వకుండా. ఆహ్, ఇంకా తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆహ్, బ్లెస్డ్ అనిపించింది. ఇంకా అనుకోకుండా ఆహ్, అన్‌ప్లాన్డ్ అయినాను గూడా ఒక డివైన్ ఫీలింగ్, అంటే చాలా హ్యాపీగా, సాటిస్ఫైడ్‌గా అనిపించిందనమాట. మేమేంటంటే ఆహ్, లంచ్ గూడా ఆహ్, ప్రిపేర్ చేసుకొని వెళ్ళామనమాట. వదిన అండ్ నేను. ఆహ్, త్వరగా దర్శనం అయిపోతే ఇంకా కిందికి వచ్చేసిన తర్వాత ఎక్కడైనా ప్లేస్ చూసుకొని తినేయొచ్చు అని జెప్పేసి. బట్ మా దర్శనం అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ రెండు అలా అయిందనమాట. ఇంకా అక్కడి నుంచి శివాలయం వెళ్ళి ఇవన్నీ చేసేసుకొని ఆహ్, ఇంకా బస్ తీసుకొని కిందకొచ్చేటప్పటికి అరౌండ్ నాలుగు అలా అయింది. అసలెంత క్రౌడో బస్ దగ్గర గూడా. అన్ని ఫ్రీ బసెస్ ఉన్నాను గూడా విపరీతమైన రష్, తోసుకొని ఎక్కడాలు అబ్బబ్బబ్బా! ఆహ్, చుక్కలు కనిపిస్తాయి. ఒక్క క్షణం అది ఎక్కేంత వరకి, తర్వాత నార్మల్ అయిపోతదనమాట. ఇంకా అట్లా శివాలయంలో గూడా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. టైం మంచిగా స్పెండ్ జేసినాము.
తర్వాత ఆకలేస్తుండే బాగా. ఇంకా మార్నింగ్ చాలా లైట్‌గా తినేసి ఎళ్ళినాం గదా! ఆహ్, ఆకలేస్తా ఉంది. ఇంకా అందుకని పులిహోర అవన్నీ తీసుకొని అక్కడైతే శివాలయం బయట కూర్చొని కాసేపు అవన్నీ తినేసి ఎంచక్కా ఇంకా కిందకైతే దిగేసినాము. ఇంకా కిందకి దిగేటప్పుడు ఏంటంటే ఇంకా బొమ్మలు, మెయిన్ పిల్లలు అవి చూసిండ్రనంటే ఏదో ఒకటి ఇప్పించుకునేదాకా అస్సలు ఊరుకోరు గదా! ఇంకా కావాలి కావాలి అంటూనే ఉంటారు. అట్లా ఇంకా మా విహుకి, చింతలకి చిన్న చిన్న చా టాయ్స్ తీసుకొని కిందకైతే ఇంకా బస్ తీసుకొని వ- వచ్చేసినాం అనమాట. ఈ గ్యాప్‌లో ఇంకా చింతల్లి ఏంటంటే శివాలయంలో అట్లా దర్శనం చేసేటప్పుడు కొంచెం ఫీడ్ చేసినాం తనకి. సో that ఇంకా ఆకలి అవ్వకుండా ఉంటది, చిరాకు చేయకుండా ఉంటది అని చెప్పేసి. ఆ తర్వాత కొంచెం పులిహోర తినిపిస్తే ఇంకా అది కూడా కొంచెం తినిందనమాట. సో that ఇంక దానికి ఎక్కువ ఆకలి ఆ ఫీలింగ్ ఏం లేదు. బట్ నిద్ర అయితే అస్సలు లేకుండే ప్రాపర్‌గా. ఆహ్, ఇంకా ఆ చిరాకు ఇక్కడ చూపిస్తదో అని చెప్పేసి అనుకున్నాం. బట్ ఇంకా బయట ఉండడం వలన ఏంటో తెలియదు, చాలా మంచిగా ఎంజాయ్ చేసిందనమాట. అసలు చిరాకు పెట్టలేదు. ఇంకా మొత్తానికి అట్లా కిందికొచ్చేసిన తర్వాత సేమ్ ఇంకా వదిన వాళ్ళు వాళ్ళ వెహికల్‌లో వచ్చేస్తున్నారు. పిల్లలిద్దరిని అందులో షిఫ్ట్ చేసేసినాము. మళ్ళీ నేను అండ్ మా వారైతే ఇట్లా బైక్ పైన వస్తున్నామనమాట. అసలు సూపరుండే ఆహ్, సన్‌సెట్. ఇంకా ఇది మెయిన్ అనమాట. ఆహ్, మెట్లెక్కడానికి కూడా ఇప్పుడు ప్రొవైడ్ చేసినట్టున్నారు. ఇంతకుముందుకు అదంతా కన్‌స్ట్రక్షన్‌లో ఉండే అలో చేయకపోతుండే అనమాట. ఇప్పుడైతే అలో చేస్తున్నారు అందరినీ. అక్కడ కూడా బైక్ పార్కింగ్ అవన్నీ చేసి పైకెళ్ళే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా మేము డి- లంచ్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామని చెప్పినా కదా! ఇంకా ఇక్కడ మనం యాదాద్రికి వెళ్తుంటే మధ్యలో ఒక చిన్న ప్లేస్ ఉంటది. చెరువు ఉండి ఒక గ్రీనరీ లాగా మంచిగా ఉంటది. సో, అక్కడ కూర్చొని తినేద్దాము అని చెప్పేసి అనుకున్నాం అనమాట. సో, మధ్యలో ఆగి కొంచెం వాటర్ can, అలాగే ఆహ్, మిర్చి బజ్జీ ఇవన్నీ తీసుకొనైతే వెళ్ళినాము. అసలు ఎంత బాగుండెనో సన్‌సెట్ వ్యూ అయితే చాలా బాగుండే.
అట్లయితే ఇంకా మా భోజనాలు, అది లంచ్ కాదు డిన్నరు కాదనమాట. ఆ టైంకి తినేసి ఇంకా మంచిగా వ్యూని ఎంజాయ్ చేస్తుండే అనమాట. కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము, వీడియోస్ అట్లా కొంచెం సేపు టైం అయితే స్పెండ్ చేసి ఇంకా ఆ తర్వాత ఇంటికైతే రిటర్న్ అయిపోయినాం అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఏమో వనంలో తిరుగుతుంది.
అట్లా కాదు, ఇట్లా అట్లా కాదు, ఇట్లా. ఫ్రెండ్స్, ఇప్పుడే గుట్ట దర్శనం అయిపోయింది. వనంలో చెరువు భోజనాలు చేసుకున్నాం. చెరువు భోజనాలు చేసుకొని కొంచెం నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో that ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు అందుతుందన్నమాట. Thank you so much all for watching this video.
ఇలా ఒక సెల్ఫీ స్టిక్ పట్టుకుని వ్లాగ్ తీస్తున్నా. Come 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 Vihansh, టింగ్ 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 వచ్చేసింది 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 వచ్చేసింది. ఆ, తుడుచు. స్మైల్ ఏం స్మైల్ ఏం స్మైల్ స్మైల్. ఏ విన్ను వచ్చేసింది, అమ్మ వచ్చేసింది చూడు.
మంకీ మంకీ.
విహాన్స్, వీహు, చిన్నోడు పడతావు, డమ్మైపోతావు, స్లోగా.